నీ pallalo పాచుందా?
నా pallalo పాసలేదు, పుచ్చుంది. పోతాడు. నీ తలలో పేనుందా? నీ తల చూపించు.
లేదు, పెరుగులో ఉంది.
పెరుగులో పేనుంటుందా? ఏది నీ తల చూపించు. తల నోరు కాదు. ఆ తల ఏంటి అలాగైపోయింది? తెల్లగా ఉందటి నీ తల.
నీతో పచ్చి నొప్పుందా?
నా టూత్ పేస్ట్లో ఉప్పు లేదు, పెరుగులో ఉంది.
పెరుగుడునా?
అది మైక్ అనుకొని పాట పాడు.
శేఖర్
పాట పాడు దాంతో.
ఇషార పోనాతే అన్నని పుట్టిన మతికేతు తేరా ఒకటి తేరా ఏదో దబాలి.
పాట అది. ఏం పాట?
శేఖర్ పాట
పాడు, సైకిల్ పాట పాడు.
తేరా ఒకటి తేరా.